అంటే అమ్మకు గతం గుర్తుకు వస్తే మమ్మల్ని గుర్తుపడుతుందా చెప్పండి ఫ్రెండ్? ఖచ్చితంగా గుర్తుపడుతుందనే నమ్మకంతోనే ఉండాలి. జోగమ్మ చెప్పినట్టుగా ఇద్దరిలో ఎవరికో ఒకరికి గతం గుర్తుకు వస్తుందని చెప్పింది కదా, మనం వేచి చూడాలి అనే విధంగా అలా మాట్లాడుతూ ఉంటారు. నిజంగా అమ్మకి గు గతం గుర్తుకు వస్తే సంతోషపడేది మేమే అనే విధంగా అంటూ అక్కి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. మరోవైపు అను మాత్రం నిద్రలో మునిగి ఉంటుంది. అదే సమయానికి ఆర్య నడుచుకుంటూ రావటం గత జన్మ జ్ఞాపకాలు గౌరికి గుర్తుకు వస్తాయి. అంతలో నెమ్మదిగా కళ్ళు తెరవగానే ఇదేంటి, ఆయన నాతో ఈ రూమ్లో చనువుగా ఉండటం, పెద్దమ్మ తల్లి బస్తీలో ఆయన నన్ను అను అను అని పిలవటం, బుజ్జమ్మ అని అమ్మా నాన్న పిలవటం, ఇవన్నీ నాకు ఎందుకు ఇలా గుర్తుకు వస్తున్నాయి? ఆయనతో ఉన్న బంధం నాకెందుకు ఇలా పదే పదే గుర్తు చేస్తుంది? అసలు ఏం జరుగుతుంది? నేనెవరు? ఈయన శంకర్ గారు కదా, మరి ఆర్యగా నాకెందుకు ఆర్య సార్గా గుర్తుకొస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది? ఏమైంది నాకు అని మనసులో తనకు తానే గౌరీ అనుకుంటూ ఉంటుంది. అంతలో రాజనందిని రూమ్ని చూడగానే వెంటనే ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక పక్కనే శంకర్ మాత్రం పడుకొని ఉంటాడు. అప్పుడు వెంటనే అలా నడుచుకుంటూ రాజనందిని రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. అంతలో రాజనందిని రూమ్ దగ్గరికి గౌరీ రాగానే తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. అను కూడా అలా రూమ్లోకి వెళ్తూ ఉండగా వాటంతటవే రూమ్ డోర్లు తెరుచుకోవటం అదంతా మనకు చూపిస్తూ ఉంటారు. వెంటనే ఇక గౌరీ రూమ్లోకి అడుగు పెట్టగానే రాజనందిని ఫోటోను చూసి షాక్ అయిపోతుంది. ఈవిడ గారు ఈవిడ గారు రాజనందిని కదా, అంటే అక్కి అబ్బాయిలకి పెద్దమ్మ కదా, మరి నేనే తను, తనే నేను కదా, మరి ఇవన్నీ నాకెందుకు గుర్తుకు వస్తున్నాయి? అసలు నాకేం జరుగుతుంది? ఏం జరిగింది? నాకు ముందుగా ఇవన్నీ ఎందుకు ఎలా తెలుస్తున్నాయి? ఆ రోజు నేను ఈ రూమ్కి వచ్చాను. అప్పుడు రాజనందిని నాతో మాట్లాడింది. మరి ఎందుకు ఇదంతా నాకు ఇవన్నీ ఎందుకు గుర్తుకొస్తున్నాయి? అసలు ఏమైంది అనే విధంగా అంటూ అలానే ముఖ చిత్రాన్ని చూస్తూ ఉంటుంది. అంతలో అను అనే విధంగా రాజనందిని పిలవగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అను, నేను రాజనందినిని, నేనే నువ్వు, నువ్వే నేను. మరి నేనెందుకు చచ్చిపోయి మళ్ళీ ఎందుకు పుట్టాను? మన ప్రేమని గెలిపించుకోవడానికి నువ్వు మళ్ళీ పుట్టావు. నువ్వే నేను, నేనే నువ్వు.
నువ్వు గతం మర్చిపోయావు, నీ గతాన్ని గుర్తు చేయటం కోసమే నేను వచ్చాను అనే విధంగా అనగానే అను ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి, నాకు గతం గుర్తు చేయడానికి వచ్చావా, ఆర్యని మర్చిపోయావా అను అనే విధంగా అనగానే వెంటనే ఆర్యతో ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తుకు వస్తాయి. ఆర్యతో గడిపిన ప్రతి క్షణం అన్నీ గుర్తు చేసుకుని తనలో తానే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆర్య సార్, ఆర్య సార్ అని అంటూ చాలా బాధగా దీనంగా ఉండిపోతుంది. ఇక వెంటనే రాజనందినిలా కూర్చుంటుంది అను. ఇక మరోవైపు మాత్రం శంకర్కి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూడగానే ఇదేంటి గౌరీ గారు ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు కానీ నేను లే కనిపించకపోతే నన్ను చెడామడ తిట్టేస్తారు అని అంటూ గౌరీ గారు గౌరీ గారు అని అంటూ క్రిందికి రాగానే అవును గౌరీ గారు ఇక్కడికి ఏమైనా వచ్చారా? లేదు, ఇక్కడికి రాలేదు. మరి ఎక్కడికి వెళ్ళుంటారు? నేను కళ్ళు తెరిచేసరికి గౌరీ గారు కనిపించలేదు. అంటే ఖచ్చితంగా ఆ రాజనందిని రూమ్ వైపు వెళ్ళిందేమో. ఏం చెప్తున్నారు? అవును, ఆ రోజు కూడా రాజనందిని రూమ్ వైపు వెళ్ళబోతుంటే నేనే ఆపాను. ఎందుకంటే దానికి క్యూరియాసిటీ బాగా ఉంటుంది, అందులో ఏముంది ఏంటి ఎలా ఉంటుంది చూడ్డానికైనా వెళ్ళాలని తాపత్రయపడుతుంది. కొంప తీసి ఆ రూమ్లోకి కానీ వెళ్ళుంటుందేమో అనే విధంగా అంటూ వెంటనే అలా రాజనందిని రూమ్ వైపు అందరూ కూడా వెళ్తారు. అదిగో చెప్పానా, నేను చెప్పానా ఈ తలుపులు తెరిచున్నాయంటే గౌరీ గారు ఇందులోనే ఉన్నారు అని అంటూ లోపలికి వచ్చి చూసేసరికి రాజనందినిలా అలా కూర్చొని ఉన్న గౌరీని చూసి శంకర్ షాక్ అయిపోతారు. గౌరీ గారు, గౌరీ గారు మీకేమైంది, మీరు ఇక్కడెందుకు కూర్చున్నారు? నేను అనుకున్నాను మీరు ఇక్కడే ఉంటారని, అందుకే నేరుగా ఇక్కడికే వచ్చాను ఆర్య సార్ అని విధంగా అంటూ వెంటనే ఆర్యను అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి గౌరీ గారు అలా చూస్తున్నారేంటి? సార్ సార్ అనే విధంగా అంటూ గట్టిగా చేతులను పట్టుకుంటూ ఉంటే ఏంటి నా చేతులను కొరికేస్తారా ఏంటి, అలా పట్టుకుంటున్నారేంటి అని విధంగా అంటూ ఉండగా వెంటనే గట్టిగా హక్ చేసుకుంటుంది అను. ఇక ఆర్య షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అసలు మీకేమైంది గౌరీ గారు, ఇలా ఎందుకు పట్టుకుంటున్నారు, మీకేమైంది అని అంటూ ఉంటే ఇక అక్కి, అభయ్, జెండే, యాద్గిరి అందరు కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. సార్ నేను సార్, నన్ను గుర్తుపట్టారా సార్? ఏంటి నిన్నేం గుర్తుపట్టాలి, నువ్వు గౌరివే కదా అని అంటూ ఉంటే సార్ నేను సార్ అని అంటూ చెయ్యి పట్టుకొని అలా తడుముతూ ఉంటుంది. ఇప్పటికైనా గుర్తుకొచ్చిందా సార్, నేను సార్ అనుని సార్. ఏంటి అనునా, అను ఎవరో? సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని విధంగా అంటూ అసలు ఈ ట్రాన్స్లో నుండి బయటికి రావాలంటే ఏం చేయాలి, మీకు కూడా అర్థం కావట్లేదా, నేనే ఏదో ఒకటి చేస్తాను అని అంటూ ఆర్య బయటికి వస్తాడు.
అంతలో అమ్మ అను అని అనగానే ఇక వెంటనే జెండేతో ఉన్న పరిచయాన్ని గుర్తు చేసుకొని జెండే సార్, జెండే సార్ అనే విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మ పిల్లలు గుర్తున్నారా అనే విధంగా జెండే అనగానే అంతలో అక్కి అబ్బాయిలను గుర్తు చేసుకొని ఇద్దరిని చూస్తుంది. ఎంత పెద్దవాళ్ళయ్యారా, నేను చనిపోయాక మళ్ళీ నేను ఇలా పుడతానని అనుకోలేదు. ఎంత పెద్దోడివయ్యావురా, నిజంగా నా పిల్లలు ఎంతో అందంగా ఉన్నారు అనే విధంగా అంటూ ఇద్దరిని కూడా హగ్ చేసుకుంటుంది గట్టిగా. అమ్మా, ఈ విషయం నీతో చెప్పాలని మాలో మేమే సతమతమైపోయామమ్మా, కానీ ఈ విషయాన్ని చెప్పలేకపోయాం. ఎందుకంటే తలరాత ఎలా ఉంటుందో అలాగే నడవాడని సోదమ్మ చెప్పింది. అయితే ఇప్పుడే ఆర్య సార్తో మాట్లాడి గతం గుర్తుకు వచ్చేలా నేను చేస్తాను. వద్దమ్మా, కాలానికి ఎదురు వెళ్ళకూడదని సోదమ్మ చెప్పింది. ఎందుకంటే ఆ కాలమే సమాధానం చెప్తుందని చెప్పిందమ్మా. నీకు గతం గుర్తుకు వస్తుందని కూడా సోదమ్మే చెప్పిందమ్మా. మనం అలా చెప్పకూడదని కూడా చెప్పింది అని అనగానే అను వెంటనే ఆగిపోయి అలానే.